బహుజన్ యువసేన బీవైఎస్ మరియు ఆర్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక బీటీ కళాశాల ప్రిన్సిపల్ గారికి బీటీ కాలేజీలో నియమించిన teaching and non teaching staff జాబితాను ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా విడుదల చేయడం జరిగిందని ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను తెలియజేయడం ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం మరియు ఉన్నత విద్యాశాఖ బీటీ కళాశాలను ప్రభుత్వ పరం చేస్తున్నట్టు జీవో నెంబర్ ఇరవై తొమ్మిదిను ఇరవై రెండు వేల ఇరవై రెండులో విడుదల చేయడం జరిగింది. విడుదల చేస్తున్న సమయంలో ప్రభుత్వం అప్పుడున్న మే కాలేజ్ మేనేజ్మెంట్కి ఇక్కడ పనిచేస్తున్న టీచింగ్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ జాబితాను ప్రభుత్వానికి పంపాలా అని కోరడం జరిగింది. ఆ సమయంలో బీటీ కాలేజ్ ప్రిన్సిపల్ కరస్పాండెంట్గా పనిచేస్తున్న మునిరత్నం గారు అర్హులైన వారిని, అర్హత కలిగిన వారిని కాకుండా కేవలం కనీసం వారికి ఒరిజినల్ డిగ్రీ సర్టిఫికేట్ లేని వారిని పేర్లను టీచింగ్ స్టాఫ్ జాబితాలో చేర్చి, మరియు గత ఇరవై సంవత్సరాలు పైబడి ఇక్కడ పనిచేస్తున్న నాన్ టీచింగ్ స్టాఫ్ను కాకుండా కేవలం ఆయనకు తొత్తులుగా వ్యవహరిస్తున్న వారి పేర్లను మాత్రమే నాన్ టీచింగ్ స్టాఫ్ జాబితాలో చేర్చి ప్రభుత్వానికి పంపడం జరిగింది. దీనిపై అప్పట్లో కుల సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, పూర్వ విద్యార్థులు మరియు బాధితులందరూ కలిసి దీనిపై పై అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. పై అధికారులకు ఫిర్యాదు చేయడంతో వారు త్రీ మెన్ కమిటీ అంటూ, ఫోర్ మెన్ కమిటీ అంటూ, ఫైవ్ మెన్ కమిటీ అంటూ ఇక్కడున్న ప్రిన్సిపల్ గారిని ఆర్జేడీ గారి ఆధ్వర్యంలో నాలుగు సార్లు ఇదే కళాశాలకు వాళ్ళు విచారణ కమిటీ తరపున వచ్చి విచారణ జరపడం జరిగింది. విచారణ జరిపి వాళ్ళు పంపిన నివేదికను సైతం అప్పుడున్న ప్రిన్సిపల్ మునిరత్నం గారు తప్పుదోవ పట్టిస్తూ వాళ్ళు పంపిన నివేదికని ఏమాత్రం పరిగణనలోకి తీసుకోకుండా కేవలం మునిరత్నం గారు పంపిన వారి పేర్లనే వారి జాబితాలో చేరుస్తూ ఈ నెల ఆరో తేదీ రెండు వేల ఇరవై నాలుగున మళ్ళీ వారికి జీతాల కొరకు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నేను తెలియజేయడం ఏమంటే, దాదాపుగా ఇరవై సంవత్సరాలకు పైబడి ఇక్కడ పనిచేస్తున్న లక్ష్మీనారాయణ గారు కానీ, నాగరాజు గారు కానీ, శకుల శకుంతల గారు కానీ వారిని ఎవరిని కక్షపూరితంగా అప్పుడున్న ప్రిన్సిపల్ కరస్పాండెంట్ మునిరత్నం గారు వాళ్ళ మీద కక్ష కట్టి వాళ్ళ మీద కుల వివక్షత చూపుతూ వాళ్ళ పేర్లని జాబితాలో రానియకుండా, వాళ్ళ పేర్లని జాబితాలో పెట్టకుండా కుల వివక్షత చూపుతూనే వారికి అన్యాయం చేస్తున్నారని ఈ ఈ సభాముఖంగా అందరికీ తెలియజేయడం జరిగింది. కావున ఇప్పటికైనా ఇప్పుడున్న ప్రిన్సిపల్ గారు కానీ, ఆర్జేడీ గారు కానీ దీనిపైన విచారణ జరిపి పాత రికార్డులను చూసి, అలాగే అర్హత ఉన్న సర్టిఫికేట్లను వెరిఫై చేసి అర్హులు అయిన వారిని జాబితాలో చేరుస్తూ అనర్హులుగా ఉన్న కనీసం ఒరిజినల్ డిగ్రీ సర్టిఫికేట్ లేని ఉదాహరణకు అనుష గారైతే ఏమి, మాధవి గారైతే ఏమి, రామ్మోహన్ నాయుడు అలాంటి వారిని జాబితాల నుండి తొలగిస్తూ అర్హులైన వారిని జాబితాలో చేరుస్తూ కొత్త జీవోని తీసుకురావాలని కోరుకుంటూ, అలాగే ఇప్పుడున్న జీవో ఇప్పుడు ఇచ్చిన జీవోని వెంటనే రద్దు చేయాలని ఈ సందర్భంగా ఆర్జేడీ గారిని, ప్రిన్సిపల్ గారిని కోరడం జరిగింది. లేని పక్షంలో అలాగే ముందు ఉన్న కరస్పాండెంట్ గారు కుల వివక్షత చూపించి ఎస్సీ ఎస్సీలైన ఉద్యోగులపై కుల వివక్షత చూపించి వారికి అన్యాయం చేసిన దా దాని పట్ల వారిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కూడా మునిరత్నం గారి పైన నమోదు చేసి ఆయన శిక్షించి వారికి న్యాయం చేయవలసిందిగా ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. అట్లా జరగని ఎడల పెద్ద ఎత్తున ఆర్జేడీ కార్యాలయంను ముట్టడిస్తూ పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కూడా వెనకాడబోమని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
రా బావా, యాడికి పోతువా?